Hi friends, welcome to Rishi Creations. Friends, మరి పెబ్బేరు మార్కెట్లో మరి ఒంగోలు జాతి కోడె దూడలకైతే మరి వ్యాపారం నడుస్తుంది. మరి దూళ్ళు కూడా చాలా ఎక్కువ మొత్తంలో అయితే పెబ్బేరు మార్కెట్కి వస్తున్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకునే వాళ్ళు పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు అన్ని రకాలుగా దూడలు అయితే దొరుకుతాయి. బండలాడు పోటీలకు కానీ వ్యవసాయం కానీ ఉపయోగించుకోవడం కోసం. జత ఏవేనా ఈ రెండా అదే? ఏం రేటు? 1,70,000.
1,20,000.
1,20,000? ఓకే. ఎన్ని పనులు ఉన్నాయి? ఎన్నేళ్ళ దూడనా?
సంవత్సరం దాటింటే.
సంవత్సరం దాటిందే. ఫ్రెండ్స్, 1,20,000 అయితే చెప్తుండ్రు. సైజ్ వచ్చేసి మరి 54 సైజు వరకు ఉన్నటువంటి పాలపల్ల దూడలు. మరి ఎవరైనా కావాలనుకుంటే మరి పెబ్బేరు మార్కెట్కి వస్తే దొరుకుతాయి. ప్రస్తుతానికైతే ఈ అన్నగారి దగ్గర అయితే మూడు ఉన్నాయి. మరి నెంబర్ కూడా తీసుకుందాం. కావాల్సిన వాళ్ళు మరి కాంటాక్ట్ కావచ్చు.
ఇంకా తావడం వేసినది ఇవేమో అక్కడ ఇక్కడే తిరిగినది ఇవి దూళ్ళు.
ఒక ఎద్దును రొప్పే. ఇదే ఇంతకి ఇంతే ఉంటుంది, కొంచెం బస్తుంది. ఎద్దు తట్టుకుని లేక టెంక మన మంచిగా ఎద్దుని.
సరే, ఏదో నీకు నచ్చినది అడుగు, దాన్ని ఏముంది?
ఒకటే కావాలా నీకు?
అదే ఇంతే ఉంది, కాకపోతే కొంచెం దీనికన్నా ఒక 2 ఇంచులు జంప్ ఉంటుంది, హైట్ ఉంటుంది.
జంప్ అంటే ఉంటుంది. సరేలే, ఇంకా ఉంటుంది, ఇంకా అన్ని ఒక్కలా.
ఇంతే ఉంటుంది.
ఓయ్!
ఎద్దుని రొప్పే. కనీసం ఎద్దుని.
అరే, దూరంలో ఉన్నప్పుడు రొప్పుతుంది ఇంకా.
అదేదంటే
మంచి నువ్వు ఇంటికాడ మేసినది ఎట్లుంటది, బాగా వాటంగా ఉంటుంది.
అదే అదే. అడుగు, నీకు ఏది కావాలని అడిగారు కదా.
అదే మా పెద్ద మనిషి మాట్లాడుతున్నారు.
ఓకే. నీ నెంబర్ చెప్పనండి సార్.
99.
99.
599.
599.
29.
29.
551.
551. ఓకే. పేరు?
రాజు.
రాజు.
పాతపల్లి.
పాతపల్లి గ్రామం, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లా. వీరిది కోదాడ నుంచి తెస్తాను. ఫ్రెండ్స్, మరి కోదాడలో దొరికేటువంటి దూళ్ళు మీకు ఎవరికైనా కావాలంటే పెబ్బేరు మార్కెట్లో కూడా దొరుకుతాయి. మరి అన్న అయితే కోదాడ నుంచి తీసుకొస్తాడంట రాజు గారు. మరి పాతపల్లి వీళ్ళది వచ్చేసి. ఇప్పుడు చెప్పినటువంటి నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు కావాల్సినటువంటి దూళ్ళు అయితే అన్నగారి దగ్గర తీసుకోవచ్చు. ఎప్పుడు ఉంటాయన్న నీతోటి?
రెగ్యులర్ పోతుంది.
రెగ్యులర్ అవుతుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి
ఇక్కడ ఒక పెద్ద కూడా ఉంది, వీడియోలో పెట్టాలి.
ఎన్ని పనులు ఉంది?
నాలుగు పళ్ళు ఉంది.
సైజ్ ఎంత ఉందో?
61 ఉంటుంది.
61. మరి చెప్తే వస్తుంది.
పాతపల్లిలో సాయంత్రం ఎప్పుడు.